హరహర అన్నయ్యా ఓ సాంబ శివుడన్నయ్యా, అన్నా సిన వీర మల్లమ్మను నేను చిన్న అక్కనన్నయ్యా. గురువాజ్ఞ ఉండాది మాకైనా అన్నయ్యా, గురువాజ్ఞ తప్పకుండా మేము ఉండాము అన్నయ్యా. కోడి కూసిన పల్లెలల్లా మా పూజలన్నయ్యా, ఎండలగాసే మండలమంతా నేను ఏలేటి కన్యానన్నా. అలనాడు అన్నలాజ్ఞ ఇలనాడు తల్లిదండ్రి వరములన్నయ్యా, నేను తప్పలేదు అన్నయ్యా, నేను చిన్న అక్కనన్నయ్యా. ఏ ఆజ్ఞ తప్పినా గాని గురువాజ్ఞ తప్పనన్నా, గురుతులు మీరనన్నా నా చిన్ని అన్నయ్యా. తెలిసి తప్పులు చేస్తేనా మన్నించను నేనన్నా, తెలియక తప్పులు చేస్తే వన్నయ్యా నేను నేల రాస్తానన్నయ్యా. ఆడేటి బాలాలు నా బాలలన్నయ్యా, ఊగేటి బాలాలు నా బాలలన్నయ్యా. కంచునాదము చేతబట్టు కదిలొచ్చాములే అన్నయ్యా, పిడిగంట నాదము చేతబట్టు అన్నయ్యా మేము పిలుస్తానే పలుకుతాము. ఏడాదికొక సూరి శివరాత్రి కొండలోన నాకు ముత్యాల కలిశాము నీవు నిలపాల అన్నయ్యా. ఆ రోజు నిలుపుతేనా ఆ రోజు గడియలకు శివరాత్రి రోజల్లో నువ్వు ముత్యాల కలిశంబు నువ్వు నిలబెట్టు నిధిలోనా. ఆ రోజు అన్నయ్యా నీ పూజకు నేనొచ్చి కొలలాడుతానన్నా కోరిన బలలకు. కరమలు దించిన కన్యనన్నా కాపాడే దేవతనన్నయ్యా, కరుణగల్ల మాతనన్నా నేను దయగల్ల మాతాను. ధర్మమేలుతానన్నయ్యా నా సిన్ని వన్నయ్యా, ఎండలగాసి మండలమంతా నేను ఏలేటి కన్యనన్నా. ఏంలాకు చిన్నదాన్ని ఏసెనాకు పెద్దదాన్ని, నేను చినవీర మల్లమ్మను చిన్న అక్కనన్నయ్యా. శివుని ముద్దుల చెల్లెలాను చినవీర మల్లమ్మను, శిలక పలుకుల దాన్నన్నా నేను చిన్న అక్కనన్నయ్యా.
ఎండ్లకు చిన్నదాన్ని నాకు పెద్దదాన్ని, నేను చిన్న వీరమల్లమ్మను నా చిన్ని సేవకుడా.